జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి కుజుడికి సంబంధించినటువంటి దోషాలు కుంభరాశి వారికి ఎలా పరిగణనలో తీసుకోవాలి, కుంభరాశి వారి మీద కుజుని యొక్క దోషం ఎలా ఉంటుంది, ఆ ఒక శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి మనం చూసినట్టయితే కనుక కుంభరాశి వారికి శని భగవా కుంభరాశి వారి శని భగవానుడు ఎలా అయితే చేస్తాడో మనకి కుజుడు కూడా అలానే చేస్తాడని చెప్పుకోవచ్చు. కానీ కుజుడు ఈ యొక్క కుంభరాశి వారికి ఆపోజిట్ సైన్. ఎలా అంటే కుంభరాశి వాళ్ళు చూస్తానికి చాలా మందంగా, బద్ధకంగా, ఏదో చేద్దాంలే, ఇవాళ కాదు రేపు అవుతుందిలే అనే తత్వంతో ఉంటారు. అలానే కుజుడు ఫాస్ట్గా ఉంటాడు అనమాట. అంటే వీరికి ఆపోజిట్ సైన్, చేసేయాలి చేసేయాలంటే ముళ్ళుగడ్డ పెట్టి పోల్చుతూ ఉంటాడు. మీరు ఈ పని చేయాలి, మీరు ఈ పని చేయాల్సింది ఖచ్చితంగా రండి అని చెప్పి తలుస్తూ ఉంటాడు అనమాట. అలానే కుజుడు చాలా చాకచక్యంగా వ్యవహారం చేసేటువంటి తత్వంతో ఉంటాడు కుంభరాశి వారికి. ఎలా స్వస్థానం అంటే కుజుడు స్వస్థానంలో ఉన్నా, అంటే కుంభరాశిలో ఉన్నా, కుంభరాశి నుంచి చూసుకొని మీనరాశిలో ఉన్నా, మీనరాశి నుంచి మిథున రాశిలో ఉన్నా, మిథున రాశి కన్యా రాశిలో ఉన్నా కూడా కుజుడు యొక్క స్థానాలు కుంభరాశి వారికి కలిసి రావాలంటే తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండాలి, బాగా కలిసి వస్తుంది మకర రాశిలో. అలానే కుజుడు కుంభరాశి నుంచి చూసినప్పుడు మిథున రాశిలో ఉన్నప్పుడు కూడా బాగా కలిసి వస్తుంది. అంటే మొత్తం ఓవరాల్గా చూసినప్పుడు ఐదో స్థానంలో కుజుడు ఉంటే బాగా కలిసి వస్తుంది. కుజుడి యొక్క అధిపతి చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రాలకి అధిపతి ఉంటాడు. ఐదో నెంబరు లక్కీ నెంబరు కుజునికి సంబంధించి. ఈ లక్కీ నెంబర్ ఐదో నెంబరు కుజుడికి సంబంధించి కాబట్టి కుంభరాశి నెంబరు ఎనిమిది, రాశి నెంబర్ చూస్తే ఎనిమిది, కుజుడికి సంబంధించి చూస్తే ఐదు. అంటే అక్కడ ఏమవుతుంది అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా కుంభరాశి వారికి ఉంటే తగ్గిస్తాడు. అన్ని రాశుల వారికి కుజుడేమో ఆరోగ్య సమస్యలు పెంచుతాడు, కానీ ఇక్కడ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తగ్గిస్తాడు. ఆయుధంలాగా సంజీవిని అనుకోవచ్చు. కుజుడు సరిగా ఉంటే లారీకి ఢీకొన్నా కూడా బతికుంటాడు. అది కుజుని యొక్క గొప్పతనం కుంభరాశి వారి మీద ఉంటుంది. అయితే మీరందరూ కూడా కుంభరాశి మీ మీద బాగుంది అనుకొని కుంభరాశి వారికి కుజుడు బాగున్నాడని చెప్పి లారీకి అడ్డంగా వెళ్ళకండి. అలా కాదు, అంత బలంగా ఉంటాడు, ఆలోచన విధంగా ఉంటాడు, పది మందిని శాసించే తత్వంతో ఉంటాడు. కుంభరు కుంభరాశిలో కుజుడు కుంభరాశికి మంచి చేస్తాడు కాబట్టి ఇంకా కూడా కుజుడు బాగుంటాడు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఆచితూచి చేయండి. ఎందుకంటే నిద్రపోతూ ప్రయాణం చేసామనుకోండి, ఈ యొక్క కుజుడు ఏం చేస్తాడంటే క్షణంగా బ్రేక్ వేపిస్తాడు. అప్పుడు మనకేం కాదు, వెనకొచ్చే బళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకని కుజుడు మంచి చేస్తాడు కుంభరాశి, కానీ చేసే తత్వాన్ని మనం ఏర్పరచుకోవాలి. అది ఎలా? చిన్న చిన్న పరిహారాల ద్వారా ఏర్పరచుకోవాలి. పెళ్ళిళ్ళు కూడా త్వరగా చేస్తారు కుంభరాశి వారికి కుజుడు వల్లే. ఏదైనా దోషాలు పోవాలి అనుకున్నా కుజుడు ఇంకా మీకు గోచార ప్రకారంగా ఇంకా కుజుడు అనుకూలంగా లేకపోతే అనుకూలంగా మర్చుకునేదానికి మీరు చేతికి, కాలికి, వేలుకి ఏదైనా రాగికి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఉంగరం కానీ, పంచలోకాలకు సంబంధించినటువంటి ఉంగరం కానీ, ఎక్కువగా రాగికి సంబంధించినటువంటి ఏదైనా ఒక చిన్న రింగు, లాకెట్టు ఏదో ఒకటి కనుక మీ బాడీ మీద పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కుజుడికి సంబంధించినటువంటి ఏదైతే విధానం మంచి శుభదృష్టి ఉందో అది ఖచ్చితంగా కుంభరాశి వారి ఉంటుంది. అలానే ఈ పరిహారాలు కూడా మీరు చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజుని యొక్క శుభదృష్టి అనేది అందరి మీద ఉంటుంది. పెళ్ళిళ్ళకి జర్నీ కూడా వెనక ముందు లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ యొక్క పరిహారం మీకోసం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి